అవని ఇంట్లో అందరి ముందు అలేఖ్య దగ్గరకు వెళ్ళి, నీతో నిజం ఎలా చెప్పించాలో నాకు బాగా తెలుసు, నాతో రా అని చెప్పి అలేఖ్యను పూజా మందిరం దగ్గర ఉన్న అమ్మవారి దగ్గరకు తీసుకెళ్తుంది. అలేఖ్య, నువ్వు ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు. ఏం జరిగిందో అమ్మవారి ముందు నిజం చెప్పు. నువ్వు నిజం చెప్పకపోతే అమ్మవారి మీద ఒట్టే అని చెప్పి అవని చెప్పడంతో అలేఖ్య ఒక్కసారి షాక్ అవుతుంది. నువ్వు అమ్మవారి మీద ఒట్టు అన్న తరువాత నిజం చెప్పకుండా ఉండలేనక్క, చెప్తాను అని చెప్పి అలేఖ్య చెప్తూ ఉంటుంది. నాకు రాత్రిపూట నిద్ర పట్టకపోతే స్లీపింగ్ పిల్స్ వేసుకునే అలవాటు ఉందక్క. హాస్పిటల్ పని మీద బయటకు వెళ్ళి శ్రీకర్ గారితో రాత్రంతా ఉన్నాను అని అలేఖ్య చెప్తూ ఉంటే అవని, వేదవతి, ప్రసాదరావు షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో అసలు అవని కడుపులో బిడ్డకి తండ్రి శ్రీకరేనా అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.